Back అండి, welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో అందరికీ హ్యాపీ పొంగల్, సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సో మా విద్యార్థులకి, మా పేరెంట్స్కి, మా సిబ్బందికి అందరికీ కూడాను పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు. సో అందరూ కూడాను ఈ సంక్రాంతిని సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో జరుపుకుంటారని కోరుకుంటున్నాం. సో అదేవిధంగా మన నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంని ఆదరించినటువంటి ప్రతి ఒక్కరికి thanks అండి. సో సంక్రాంతి అయిపోయిన వెంటనే మనకి వరుస ఎగ్జామ్స్ ఉన్నాయి. సో జనవరి ఎయిటీన్త్న Navodaya sixth class entrance exam, so ఆ తర్వాత ఫిబ్రవరి ఎయిట్న నైన్త్ క్లాస్ ఎంట్రన్స్ ఎగ్జాము, ఆ తర్వాత సైనిక్ ఎగ్జామ్స్, ఆ తర్వాత మన పిల్లల annual exams, tenth class, intermediate అన్నీ ఉన్నాయి. సో అందరూ కూడా బాగా ప్రిపేర్ అయ్యి సో ఈ ఎగ్జామ్స్ అన్నీ బాగా రాసి మీ తల్లిదండ్రులకి, మా టీచర్స్ అందరికీ కూడా సో మంచి పేరు తీసుకొస్తారని కోరుకుంటున్నాం. సో మరి ఈ సంక్రాంతి రోజున సో ఈ సంవత్సరం ఎగ్జామ్ రాయబోయేటువంటి విద్యార్థులందరికీ కూడాను సో చిన్న చిన్న ఆఫర్స్ అనేవి ఇస్తున్నామండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే నవోదయ ఫిఫ్టీన్ గ్రాండ్ టెస్ట్లు అండి. సో ఫిఫ్టీన్ గ్రాండ్ టెస్ట్లు కూడా మీకు వన్ ఫార్టీ నైన్ రూపీస్కి ఇస్తున్నాం. ఆల్రెడీ చాలామంది రాస్తున్నారు. సో ఈ వీడియోలో నేను ప్రీవియస్గా రాసినటువంటి విద్యార్థుల యొక్క రిజల్ట్ కూడా ఇస్తాను, మీకు చూపిస్తాను. సో ఈ ఫిఫ్టీన్ గ్రాండ్ టెస్ట్లు కూడా వన్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నాము. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు పక్కాగా రాయండి. సో నవోదయ ఎగ్జామ్ ఎవరైతే అటెంప్ట్ చేస్తున్నారో అందరూ రాయండి. సో ఆన్లైన్లో రాయొచ్చు, ఆఫ్లైన్గా కూడా మీరు రాసుకోవచ్చు. సో ఆన్లైన్లో రాసినట్లయితే మీకు మీ యొక్క ర్యాంక్ అనేది వెంటనే తెలుస్తుంది, మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయో తెలుస్తుంది. సో మీరు ఏ పొజిషన్లో ఉన్నారో కూడా తెలుస్తుందండి. నాలుగు వందల నుంచి ఐదు వందల మంది విద్యార్థులు ఈరోజు ఎగ్జామ్ రాస్తున్నారు ప్రతిరోజు కూడా మన యాప్లో. సో అందరూ కూడా రాయడానికి ప్రయత్నించండి అనమాట. So one forty nine rupees అంటే చాలా తక్కువేనండి. సో బయట మార్కెట్లో బుక్స్ రూపంలో తీసుకున్న ఎక్కువగా ఉంటుంది. సో బుక్స్ రూపంలో తీసుకున్నట్లయితే మేము కూడా చూస్తాం కదా, సో అవి అంతా కూడా అవుట్ ఆఫ్ సిలబస్ ఉంటుంది. సో ఈ ఫిఫ్టీన్ టెస్ట్లు కూడా మేము ఓన్గా ప్రిపేర్ చేసినటువంటి క్వశ్చన్స్ అన్ని అన్ని మోడల్స్ కవర్ అయ్యి పిల్లలకి ఈజీ వే ఉండాలి, హార్డ్ వే ఉండాలి. సో ఫిఫ్టీ పర్సెంటేజ్ ఈజీగా ఉండాలి, ఫిఫ్టీ పర్సెంటేజ్ హార్డ్గా ఉండాలనే ఉద్దేశంతో మనం ఓన్గా తయారు చేసినటువంటి పేపర్స్ ఇవి. ఓకేనా? ఇదే పేపర్స్ని చాలా ఇన్స్టిట్యూట్ వాళ్ళు పెట్టుకుంటున్నారు, చాలా పేరెంట్స్ తీసుకుని వాళ్ళ పిల్లల దగ్గర ఉండి రాపిస్తున్నారు. సో మీరు కూడా ఇప్పుడు వరకు తీసుకోకపోతే ఫిఫ్టీన్ పేపర్స్ తీసుకోండి. సో ఎప్పటికి మనకి థర్టీన్ గ్రాండ్ టెస్ట్ కంప్లీట్ అయిపోయి ఇంకా ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఉంది ఫైనల్గా. సో ఈ ఫోర్టీన్ ఫిఫ్టీన్ కూడా ఆన్లైన్లో రాయొచ్చు, ఆఫ్లైన్లో కూడా రాయొచ్చు అండి. ఓకేనా సార్? మరి ఇప్పుడు ఫోర్టీన్ ఫిఫ్టీన్ మేము తీసుకుంటే మాకు ఎలా సార్ అంటే థర్టీన్ గ్రాండ్ టెస్ట్లు కూడా మీకు కావాలి అనుకుంటే యాప్లో ఉంటాయి. లేదు సార్ మేము పీడిఎఫ్ ఫార్మెట్లో మేము ఇస్తే జెరాక్స్ తీసుకుంటామంటే మీరు వాట్సాప్లో ఓకేనా? ఈ నెంబర్కి కానీ మెసేజ్ పెట్టినట్లయితే మీకు వచ్చినటువంటి బిల్తో పాటు లేదా మీరు పే చేసినటువంటి రిసిప్ట్ ఏదైతే ఉందో దానితో పాటు వాట్సాప్లో ఈ నెంబర్కి కానీ చేసినట్లయితే మీకు ఫిఫ్టీన్ గ్రాండ్ టెస్ట్లు కూడా పంపించడం జరుగుతుంది. ఓకేనా? మరి ఫోర్టీన్త్ గ్రాండ్ టెస్ట్ అనేది రేపు జరుగుతుందండి ఫోర్టీన్త్న. అదేవిధంగా ఫిఫ్టీన్త్ గ్రాండ్ టెస్ట్ అనేది సిక్స్టీన్త్న జరుగుతూ ఉంది. సో సెవెంటీన్త్న మనం గ్యాప్ తీసుకుంటే ఎయిటీన్త్న ఎగ్జామ్. ఓకేనా? సో గమనించాలి ఆ విషయం, మీరు అందరూ కూడా గమనించాలి. సో మరి అదేవిధంగా నవోదయ ఫుల్ కోర్స్ అండి ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నాము వన్ మంత్ వ్యాలిడిటీతో. మీకు వన్ మంత్ అవసరం లేదు, ఇంకొక ఫైవ్ టు సిక్స్ డేస్ వస్తే చాలు. సో సో ఈ ఫైవ్ టు సిక్స్ డేస్లో మీకు ఏదైనా డౌట్ ఉంటే, సో మీకు ఈ చాప్టర్ పలానా చాప్టర్ డౌట్ ఉంది సార్ ఒకసారి చూసుకుంటాం అనుకుంటే కోర్స్ తీసుకుని యాప్లో చూసుకోండి అనమాట. ఓకేనా? యాప్లో చూసుకుంటే మీకు యూజ్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా సైనిక్ స్కూల్ ఫుల్ కోర్స్ అండి ఫోర్ మంత్స్ వ్యాలిడిటీతో ఇస్తున్నాం. ఎందుకు సార్ ఫోర్ మంత్స్ అంటే సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి సో ఎగ్జామ్ డేట్ అనేది మనకి ఇవ్వలేదు కాబట్టి ఫోర్ మంత్స్ వ్యాలిడిటీతో టూ థౌజండ్ రూపీస్కి ఇస్తున్నాము. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా Navodaya ninth class full course అండి టూ మంత్స్ వ్యాలిడిటీతో ఇస్తున్నాం. కానీ ఇంకా మనకి ఎగ్జామ్ వన్ మంత్ మాత్రమే ఉంది. సో మీకు ఎందుకైనా యూజ్ అవుతుంది, మీకు ఎయిత్ క్లాస్ చదువుతున్నటువంటి పిల్లలకి వాళ్ళ సబ్జెక్ట్ కూడా ఇంప్రూవ్ అవుతుందనే ఉద్దేశంతో టూ మంత్స్ వ్యాలిడిటీతో ఇస్తున్నాము. So fifteen hundred rupees. మరి Sainik school ninth class full course అనేది త్రీ థౌజండ్ రూపీస్కి ఇస్తున్నామండి. ఇది ఫోర్ మంత్స్ వ్యాలిడిటీతో. సో ఎందుకంటే ఇది కూడా మనకి ఎగ్జామ్ డేట్ ఇవ్వలేదు కాబట్టి. ఓకేనా? సో ఇవి కోర్సెస్ అండి. సార్ ఇవన్నీ కూడా ఈ సంవత్సరం రాస్తున్నటువంటి విద్యార్థుల కోసం మాత్రమే. సో మరి నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు మీరు ఫోర్త్ క్లాస్ చదవచ్చు లేదా సెవెంత్ క్లాస్ చదవచ్చు అండి పిల్లలు. సో ఆ పిల్లలు కూడా కోర్సెస్ కావాలంటే మనం ఈ పండగ పూట ఒక ఆఫర్లా ప్రకటించాము, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే Navodaya long term online coaching అండి, సిక్స్త్ క్లాసు నైన్త్ క్లాస్ రెండు కూడానండి. సో సో మరి సిక్స్త్ క్లాస్ ఫుల్ కోర్స్ అనేది ప్రజెంట్ అయితే సిక్స్ థౌజండ్ రూపీస్కి ఇస్తున్నామండి. So twelve months validity, so అంటే వన్ ఇయర్ ఈ రోజు తీసుకుంటే మరలా నీకు నెక్స్ట్ ఇయర్ ఈ రోజు వరకు కూడా వీడియోస్ ప్లే అవుతాయి. సో మరి ట్వెల్వ్ మంత్స్ వ్యాలిడిటీలో ఏముంటాయి సార్ అంటే వీడియోస్ ఉంటాయి, టెస్ట్ సిరీస్లు ఉంటాయి, హండ్రెడ్ డేస్లో సిక్స్టీ డేస్ నవోదయకి కావాల్సినటువంటి సిలబ పేపర్స్ ఉంటాయి లాస్ట్ సిక్స్టీ డేస్ ప్రాక్టీస్ చేయడానికి. అదేవిధంగా పదిహేను గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. ఇవన్నీ కూడాను మీకు సిక్స్ థౌజండ్ రూపీస్కి ఇస్తున్నామండి. సో ప్రజెంట్ ఉన్నటువంటి కోర్సెస్ అవి. ఇంకా మీకు ఈ సంవత్సరం ఇంకా యాడ్ చేసుకుంటూ వెళ్తాం, అంటే మీకు వర్క్ షీట్లు కూడా తయారు చేసుకుంటూ వెళ్తాం. ఆ తర్వాత రివిజన్ టెస్ట్లు, రివిజన్ టెస్ట్లు అంటే రెండు మూడు చాప్టర్లు ఒక టెస్ట్లా కండక్ట్ చేయడము, ఓకేనా, చాప్టర్ వైజ్గా టెస్ట్లు కండక్ట్ చేయడం, చాలా టెస్ట్లు కండక్ట్ చేసాం ఈ సంవత్సరం కూడాను. సో మీరు ప్రీవియస్గా తీసుకున్నటువంటి తల్లిదండ్రులు అడిగినా తెలుస్తుంది, లేదా మన తల్లిదండ్రులు ఎవరైనా చూసినట్లయితే మీ తెలిసినటువంటి పేరెంట్స్కి రిఫర్ చేసినా మాకు హెల్ప్ చేసినట్టుగా ఉంటుంది. ఓకేనా. సో లేదు సార్ జనరల్గా తర్వాత తీసుకుంటాం అని అనుకుంటే ఎయిట్ థౌజండ్ రూపీస్ ఉంటుందండి నవోదయ కోర్స్ అనేది విత్ మెటీరియల్ అండి. మెటీరియల్ ఇస్తాం ఈ సంవత్సరం అందరికీ కూడాను, జెరాక్స్ తీసేసి మేమే మీకు పోస్టల్ ద్వారా మీ అడ్రస్కి వచ్చేటట్టుగా పంపిస్తాం ఎయిట్ థౌజండ్ రూపీస్కి. ప్రజెంట్ తీసుకుంటే సిక్స్ థౌజండ్ రూపీస్ అండి. So thirteen ఫోర్టీన్ ఫిఫ్టీన్ డేస్లో మీరు తీసుకున్నట్లయితే సిక్స్ థౌజండ్ రూపీస్కి ఇస్తామండి. సార్ ఒకవేళ మాకు ఎగ్జామ్ అనేది ఎక్స్టెండ్ అయితే, సో మేమేమో ఇప్పుడు జనవరిలో తీసుకుంటాము, సో ఫిఫ్టీన్త్న మరలా నెక్స్ట్ ఇయర్ ఫిఫ్టీన్త్ వరకే వస్తుంది కదా సార్, మరి మరి నెక్స్ట్ ఒకవేళ ఎగ్జామ్ డేటు మనకి ఫిఫ్టీన్ దాటి వస్తే ఏం చేయాలి రెండు వేల ఇరవై ఆరులో అంటే, మీకు ప్రజెంట్ నేను థర్టీన్ మంత్స్తో కోర్స్ క్రియేట్ చేస్తాను. సో ముందు తీసేసుకోండి, ఓకేనా. సో మీకు గ్యారంటీగా థర్టీన్ మంత్స్ కంటే ఎక్కువైతే ఉండదు, ఓకేనా. Same Sainik school long term online coaching కూడా అంతే. సో నెక్స్ట్ ఈ పొంగల్ అయిపోయిన తర్వాత ట్వెల్వ్ మంత్స్కే పెట్టేస్తాం వ్యాలిడిటీ. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి. సో మరి Sainik school long term online coaching twelve మంత్స్కి కూడా మేము ప్రజెంట్ అంటే ఈ ఆఫర్లో ఎయిట్ థౌజండ్ రూపీస్కి ఇస్తామండి. సో విత్ మెటీరియల్. లేదు సార్ జనరల్గా మాకు కావాలంటే టెన్ థౌజండ్ రూపీస్ అండి. సో ఈ త్రీ డేస్ అయిపోయిన తర్వాత టెన్ థౌజండ్ రూపీస్ అనేది పెట్టడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉంటేనే మీరు చూడండి. పొంగల్ తర్వాత మనకి అందరికీ ఇబ్బందికరమైనటువంటి, అంటే మనీ విషయం అందరికీ ఇబ్బందే కాదని అనలేదు, బట్ ఎవరికైనా ఈ పండుగలో తీసుకునే ఉద్దేశం ఉంటే ఈ విధంగా చేసుకోండి, ఓకేనా. ఎందుకంటే మనం ఆన్లైన్కి చాలా తక్కువ ప్రైజే పెడుతున్నాం, లేదు ఆఫ్లైన్కి మేము వెళ్తాం సార్ అంటే కొద్దిగా ఎక్కువ కాస్ట్ అవుతుంది. సో తేడా ఉంటుందండి ఆన్లైన్కి ఆఫ్లైన్కి రెండింటికి కూడా మనం డిఫరెన్స్ ఉంటుంది, డిఫరెన్స్ ఖచ్చితంగా ఉంటుంది. బట్ ఆన్లైన్కి అది ఆఫ్లైన్కి కోచింగ్కి వెళ్ళలేని విద్యార్థులకు ఉపయోగపడుతుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి. సార్ మరి ఇది దీంతో పాటు నేను ఇప్పుడు grand test thirteen, so grand test thirteen రాసినటువంటి పిల్లల యొక్క రిజల్ట్ని మీకు ఇప్పుడు చూపించాలి అని అనుకుంటున్నాను. సో గ్రాండ్ టెస్ట్ థర్టీన్ ఆన్లైన్లో పెట్టామండి. ట్వెల్వ్, థర్టీన్, ఫోర్టీన్, ఫిఫ్టీన్ గ్రాండ్ టెస్ట్లు ఆన్లైన్లో పెడుతున్నాం. సో ఆఫ్లైన్గా కూడా మీకు జెరాక్స్ తీసుకోవడానికి అవైలబుల్గా ఇస్తున్నాము. సో మరొక గమనిక ఏంటి సార్ అంటే, ఈ వీడియో ఏ కోచింగ్ సెంటర్ వాళ్ళు కానీ లేదా ఇంకా అదర్ ఇన్స్టిట్యూట్ స్కూల్స్ వాళ్ళు కానీ ఎవరైనా చూసినట్లయితే, సార్ మా గ్రాండ్ టెస్ట్లు మీరు కండక్ట్ చేసుకోండి, మేము ఇస్తున్నాం, మీరు పేరెంట్గా మాకు మెసేజ్ చేసినా మేము ఇస్తున్నాం, కాదు అని అనలేదు. బట్ మా లోగోలు తీసేసి మాత్రం మీరు కండక్ట్ చేయకండి, విత్ మా లోగోతోటనే కండక్ట్ చేయండి, ఓకేనా. సో దీనిపైన మేము, ఎందుకంటే నా వరకు కూడా ఒక పేపర్ వచ్చిందండి ఈరోజు. సో ఆ పేపర్లో మా లోగో తీసేసి వాళ్ళ ఇన్స్టిట్యూట్ పేరు రాసేసుకుంటున్నారు, మా లోగోతో కండక్ట్ చేసుకోండి, మేము ఇస్తున్నాం, ఓకేనండి. వాటర్ మార్క్ ఇవన్నీ రిమూవ్ చేసేసి చాలామంది ఇలాంటివి చేస్తున్నారు. So don't do like that. ఒకవేళ మీరే ఇన్స్టిట్యూట్ వాళ్ళు లేదా మీరు ఒక స్కూల్ వాళ్ళు అయితే మీరైతే ఇలా మా ప్లేస్లో ఉంటే మీరేం చేస్తారో ఆలోచించి ఒక డిసిజన్ తీసుకోండి, ఓకేనా. సో మనకి ఆన్లైన్లో ఎగ్జామ్ రాస్తున్నటువంటి పిల్లల యొక్క రిజల్ట్ అండి ఇదంతా కూడాను మీరు అబ్జర్వ్ చేయవచ్చు. థర్టీన్ యొక్క రిజల్ట్స్ సో నియర్లీ ఒక ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ వరకు రాశారు. సో వాళ్ళ యొక్క రిజల్ట్స్ ఒక పర్సన్కి ప్రణయరామ్కి హండ్రెడ్ మార్క్స్ వచ్చాయి, మంజునాథ్కి ninety seven point five, Krishna ninety six point two five, సుహానాకి ninety five, Pavan Sai ninety, Harsha ninety, Srinivasulu eighty eight point seven five, Sai Harshita eighty seven point five marks, Ram Rohit eighty seven point five, S B S Reddy garu eighty seven point five marks, Nagaraju eighty six point two five. ఇలా సిక్స్టీ మార్క్స్ వరకు ఉన్న వారికి నేను తీసుకున్నానండి. సిక్స్టీ మార్క్ అంటే చాలా ఎక్కువ మందికి వచ్చే బిలో, మరి వాళ్ళు నేను కన్సిడర్ చేయలేదు ఇక్కడ, ఎందుకంటే సిక్స్టీ మార్క్స్ అనేవి మినిమంగా రావాలి, అంతకంటే తక్కువ వస్తే మాత్రం మీకు సీట్ అనేది కన్ఫర్మ్, అంటే I mean కష్టమైపోతుంది అనమాట. ఓకేనా? సో ఇది ఈ విధంగా మీకు ఫోర్టీన్ ఫిఫ్టీన్ కూడా రిజల్ట్ ఇస్తాం. సో మీరు అందరూ కూడా రాయాలి, ఎగ్జామ్స్ అన్నీ రాయండి. సార్ మేము లేట్ అయిపోయాము, ఆ ఎగ్జామ్స్ ఎలా రాయాలంటే ఆన్లైన్లో ఎప్పుడూ మీకు అవైలబుల్గానే ఉంటాయి. సో అవి ఎప్పుడైనా సరే మీరు రాసుకోవచ్చు అనమాట. సో వన్ ఫిఫ్టీ రూపీస్ తక్కువ అమౌంటే గ్రాండ్ టెస్ట్ విషయంలో, ఎందుకంటే మనం బయట తీసుకున్న సరే చాలా ఎక్కువ అమౌంట్ అవుతుంది. సో తక్కువ అమౌంట్కి ఇస్తున్నాం. సో ఇంట్రెస్ట్ ఉంటేనే చూడండి. సో ఇందులో ప్రెజర్ చేసేటువంటి విషయం ఏమీ కూడా లేదు. ఓకేనా? సో వన్స్ అగైన్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you, thanks for your support and thanks for watching.